హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా AP సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్తను తీసుకురావడం జరిగిందండి. ఇక ఆయన మాట్లాడుతూ ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రెండవ గ్యాస్ సిలిండర్ పథకం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలందరూ ఎదురు చూస్తున్నారో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగిందండి. మరి ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటికీ ఒక సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుని రెండవ సిలిండర్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ రెండవ సిలిండర్ ఎవరికి అర్హులు? మొదటి సిలిండర్ ఇచ్చిన వారికి రెండో సిలిండర్ వస్తుందా రాదా? మరి ఒకవేళ రెండో సిలిండర్కి ఎక్కడైనా అప్లై చేసుకోవాలా, లేకపోతే ఎలా అప్లై చేసుకోవాలి? ఈ రెండో సిలిండర్ మనకి ఏ తేదీ నుంచి వస్తుంది? మనం ఏ తేదీలోపు దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలి? ఇప్పటికే మొదటి సిలిండర్ తీసుకుని ఉన్నవారు సబ్సిడీ డబ్బులు పడని వారు కూడా చాలామంది ఉన్నారండి. ఏం చేస్తే మరి ఈ సబ్సిడీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి, మరి రెండో సిలిండర్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనకి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనమైతే మాట్లాడుకుందామండి. మరి ఈ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఏ మహిళలకు రెండవ సిలిండర్ పంపిణీ చేస్తారు అనే విషయాలన్నీ కూడా మీ అందరికీ నేను ఈరోజు వీడియోలో వివరంగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మీరు ఏ విధంగా లబ్ధి పొందాలనే విషయాన్ని నేను క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తానండి. మహిళలకు చాలా ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. ఎందుకంటే మనకు చాలా ఉపయోగపడేటటువంటి పథకం. దాదాపుగా 2 నుంచి 3 నెలల పాటు వస్తుందండి ఒక సిలిండరు. మనం అలా చూసుకున్నట్టయితే కనుక సంవత్సరానికి సరిపడగా చాలా మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి సంవత్సరానికి సరిపడగా గ్యాస్ని ఫ్రీగానే ఇచ్చినట్టండి ప్రభుత్వం. సిలిండర్లు అనేది ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుందనమాట. ఇక మూడో సిలిండర్ అంటే నేను చెప్పినట్లుగా ఎవరైతే సింగిల్గా ఉంటే, ఒంటరిగా ఉన్నవాళ్ళు, లేకపోతే సింగిల్గా ఉంటారు కదండి ఒంటరి మహిళలు, అలాంటి వారికి ఈ పథకం ద్వారా చాలా లబ్ధి చేకూరుతుంది. లేకపోతే మామూలు వాళ్ళకు కూడా మరి ఇప్పుడు గ్యాస్ ధరలు చూసుకుంటే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఈ ఫ్రీ గ్యాస్ ద్వారా మహిళలందరికీ కూడా చాలా లబ్ధి చేకూరుతుందని చెప్పుకోవచ్చండి. మనకు ఆల్రెడీ ఒక గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరిగింది కదా. అయితే మరి మనకి రెండవ గ్యాస్ సిలిండర్ కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది ఫస్ట్ గ్యాస్ సిలిండర్ తీసుకున్న వాళ్ళకి సబ్సిడీ డబ్బులు కూడా చాలామందికి పడలేదండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కనుక ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలా అయితే మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం యొక్క అప్డేట్ని ఎప్పటికప్పుడు క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోగలుగుతారండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల AP ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది మీకు ఎప్పటికప్పుడు వస్తుందండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఒకరిద్దరు ఉన్నటువంటి వారికైతే మనకు దాదాపుగా మన ప్రభుత్వం ఏ ఉద్దేశంతో సిలిండర్లు ఇస్తుందంటే 4 నెలలకి ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు వస్తాయి కాబట్టి దాదాపుగా 3 నెలల పాటు అయినా కూడా ఒకరిద్దరు ఉండే ఇంట్లో అయితే సిలిండర్ అనేది ఈజీగా వస్తుంది. గ్యాస్ సిలిండర్ అనేది మనకి ఈ విధంగా 4 నెలలు అంటే 4 నెలలకు ఒకసారి అంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అని చెప్పి చెప్పారండి. గ్యాస్ డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేదు. ఒకవేళ మీరు డబ్బులు పెట్టి కొనాల్సి వస్తే ఈ 3 గ్యాస్ సిలిండర్కి మీరు దగ్గర దగ్గరగా 3000 రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. మరి సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఈ 3000 తగ్గించడం అనేది చాలా ఆనందకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. సిలిండర్ బుక్ చేసుకున్న వారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి కానీ పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి కానీ ఈ సిలిండర్ అనేది బుక్ చేసుకోవడం జరుగుతుంది. బుక్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మనకు సిలిండర్ అనేది డెలివరీ ఇస్తాడో అప్పుడు మనకు డబ్బులు అయితే కట్టించుకునేవారు అనమాట. అంటే అప్పుడు డబ్బులు కట్టించుకున్న తర్వాత మనకి ఒకటి లేదా 2 రోజుల్లో ఆ డబ్బులు మన అకౌంట్లోకి అనేవి జమ అయ్యేవి. అంటే ఏదైతే సిలిండర్ మనకి అప్పుడు ఉన్న రేటు ప్రకారం అంటే 900 కానివ్వండి, 950 రూపాయలు కానివ్వండి, మొత్తం సిలిండర్ ఎంత డబ్బులు అయితే సిలిండర్ ఉంటుందో అన్ని డబ్బులు కూడా మీ యొక్క అకౌంట్లో అయితే జమ చేయడం జరిగేదన్నమాట. మరి ఎవరికైతే జమ కాలేదు అనుకున్నట్టు ఒకసారి చూసుకుంటే అయితే ఎవరైతే ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని లేరో వారికి ఈ యొక్క మొదటి సిలిండర్ యొక్క డబ్బులు అనేవి చాలామందికి డబ్బులు పడలేదండి. మరి జమ కాకపోవటానికి ముఖ్యమైన కారణం ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోకపోవడం వల్ల. ఇంకా ఎవరైనా కనుక ఈకేవైసీ చేయించుకున్నట్టుగా ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. మనకి ఈ గ్యాస్ సిలిండర్ మగవారి పేరు మీద ఉన్నా వస్తుందండి, ఆడవారి పేరు మీద అయినా కానీ మనకి గ్యాస్ సిలిండర్ అనేది వస్తుందన్నమాట. ఇక మీరు రెండవ గ్యాస్ సిలిండర్కి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే మీరు మీకు ప్రతి నెల కూడా గ్యాస్ డెలివరీ చేసే అబ్బాయి వస్తాడు కదండి, అతని ద్వారా మీరు అడిగి విషయాన్ని సమాచారాన్ని తెలుసుకోవచ్చు. లేకపోతే మీరు మీ దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇచ్చి ఈ యొక్క రెండవ గ్యాస్ సిలిండర్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. తద్వారా మీకు రెండవ గ్యాస్ సిలిండర్ కోసం మనకి మార్చి 7వ తారీఖున క్యాబినెట్లో జరిగే మీటింగ్లో చర్చించి ఈ రెండవ గ్యాస్ సిలిండర్ అనేది ఎప్పుడు అమలు చేస్తాము అన్న విషయం పైన మరి మనకి క్లారిటీ అయితే వస్తుందండి. మామూలుగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకి ఉగాది పండక్కి ఈ యొక్క రెండవ సిలిండర్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనిపైన అధికారికంగా ప్రకటన అయితే మనకి మార్చి 7వ తారీఖున వస్తుంది. కాబట్టి మనకి ఈ నెల ఆఖరిలో ఈ నెల 30వ తారీఖుకి మనకి ఈ యొక్క ఉగాది పండుగ ఉంది కాబట్టి మనకి 7వ తారీఖున క్యాబినెట్లో మీటింగ్స్ అయిన తర్వాత మనకి దీనిపైన పూర్తి క్లారిటీ ఇచ్చి దరఖాస్తుల కోసం ఆహ్వానం అయితే తీసుకుంటారండి. అంటే మనకి 7వ తారీఖు మీటింగ్ అయిపోయిన తర్వాత 10వ తారీఖు నుంచి మనం దరఖాస్తు చేసుకున్నా కానీ మనకి ఉగాది పండగ వరకు ఈ రెండవ గ్యాస్ సిలిండర్ అనేది తప్పకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోకుండా ఉంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే కానీ ఎవరి పేరు మీద అయితే గ్యాస్ బుక్ ఉందో వారు కంపల్సరీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోండి. ఇది ఈకేవైసీ అనేది ఏంటంటే మనకి వెరిఫికేషన్ అయినట్టు అనమాట. మీ యొక్క ఆధార్ కార్డు వెరిఫికేషన్ అయినట్టు. కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా అంటే మీరు ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నట్టు, మీ సొంత గ్రామాల్లోనే మీరు ఉంటున్నట్టు ఒక నిర్ధారించే ఒక ప్రక్రియ అనమాట వెరిఫికేషన్ అంటే. కాబట్టి కంపల్సరీ ఎవరైతే ఈ నిర్ధారణ చేయించుకున్న వారికే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. చాలామంది ఆంధ్రప్రదేశ్లో నివాసితులయ్యుండి కూడా ఉద్యోగాల రీత్యా వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉండొచ్చు, వేరే ప్రాంతాల్లో ఉంటూ ఉండవచ్చు. అలా కాకుండా ప్రజెంట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నివసించే వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలి అన్న ఉద్దేశంతో ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి సంబంధించి అధికారులను అయితే ఆదేశించడం జరిగిందండి. ఈకేవైసీ తొందరగా చేయించి ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. కాబట్టి మనకి డిసెంబర్ 7వ తేదీన దీనికి సంబంధించిన పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే వస్తుంది. మనకి ఉగాది పండగ కానుక కింద మనకి ఈ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. ఉగాదితో పాటు మనకి ఈ నెలలోనే రంజాన్ పండగ కూడా రాబోతుందండి. మనకి ఏప్రిల్ ఫస్ట్ వీక్ రంజాన్ పండగ కూడా రాబోతుంది. కాబట్టి ఉగాది పండగ అలాగే రంజాన్ పండుగ రెండు పండుగలకి సంబంధించి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నెలాఖరు నుంచి రెండవ గ్యాస్ సిలిండర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. మీరు మగవాళ్ళ పేరు మీద ఉన్నా కానీ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయి, ఆడవాళ్ళ పేరు మీద అనే కాదు, గ్యాస్ బుక్ ఎవరి పేరు మీద ఉన్నా కానీ మనకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఈ ఫ్రీ గ్యాస్ అనేది మనకు వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.